Hi everyone, welcome to our channel. Narsapuram Vanuvulamma తీర్థానికి వచ్చేస్తానండి నేను. ఇక్కడైతే జీళ్ళు తయారు చేస్తున్నారండి వీరు. అలాగే ఇప్పుడు మనం ఎంట్రన్స్ నుంచి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ పోలీసు వారిని చూస్తున్నాం కదండి, వీరైతే ఇక్కడ ఈ వెహికల్స్ అయినా అడ్డుగా ఉన్నాయని తీయించేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం కదండి, బొమ్మలు చాలా బాగున్నాయి. మనం ఇంకా ముందుకు వెళ్దామండి. అలాగే ఈరోజు భోగి రోజు, ఇవాళ స్టార్ట్ అయిందండి తీర్థం. సంక్రాంతి సందర్భంగా ఇక్కడైతే 5 రోజులు తీర్థం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నాం కదండి, దమ్ బిర్యానీ పాయింట్ అంటండి. అలాగే ఫ్రైడ్ రైస్ అవన్నీ నూడిల్స్ అవన్నీ చేస్తున్నారండి ఇక్కడ. ముందుకు వెళ్ళి ఇంకా ఏవి ఉన్నాయో చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ తీర్థం చాలా బాగా జరుగుతుందండి. అనేక రకాల వస్తువులు అవన్నీ ఇక్కడ ఉంటాయండి. అలాగే ఇక్కడ చూస్తున్నాం కదండి వాటర్ బాల్స్. అలాగే ఇక్కడ చిన్నపిల్లల కోసం ఏర్పాటు చేశారు, చాలా చక్కగా ఉన్నాయండి. మరియు జెయింట్ వీల్ ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ. అలాగే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. 50 రూపాయలకి ఉందండి. ఎంత ఎంతండి ఇది? ఎంత బిల్లు? 20. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇవైతే 20 రూపాయలు ఏంటండి. వారిని అడగటం జరిగింది. ఇవైతే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇక్కడ చూద్దామండి. ఇక్కడ చైన్లు, రాగి కడియాలు, ఉంగరాలు ఇవన్నీ ఉన్నాయండి.
120 కాడ నుంచి స్టార్ట్ ఉంది.
ఇప్పుడు శ్రీ వనువులమ్మ అమ్మవారి ఆలయం వద్దకైతే చేరుకున్నానండి.